వెజిటేబుల్స్ని స్టీమ్ బాయిల్ చేసుకొని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా వైటమిన్ డెఫిషియన్సీ ఎవరికైతే ఉందో ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. విరాట్ కోహ్లీ ఇంటర్వ్యూ నుంచి నేను నేర్చుకున్నాను ఈ రెసిపీ. రెసిపీ అనడం కంటే కూడా ఔషధం అనొచ్చు. ఎందుకంటే ఫుడ్ని మితంగా తీసుకుంటే ఔషధం, అమితంగా తీసుకుంటే విషం అన్నారు కదా అంటూ ఈ మధ్య డాక్టర్స్, సెలబ్రిటీస్ బాగా చెప్తున్నారు. అది మంచి ఇన్ఫర్మేషనే. మన డైలీ లైఫ్లో రా ఫుడ్ తినడం చాలా ఇంపార్టెంట్ అని ఇప్పుడున్న డాక్టర్స్, గైనకాలజిస్టులు చెప్తున్నారు. I also tried this. నేను ఇది ట్రై చేస్తున్నప్పుడు మా అమ్మ వాళ్ళు అప్పట్లో చేసుకునే వాళ్ళంట 90స్లో. కొంతమందికి raw food like raw vegetables పడకపోవచ్చు. సో ఈ steam boil food తీసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఇక్కడ 3 రకాలైన పప్పులు, శనగలు, బొబ్బర్లు, పెసర్లు 8 అవర్స్ నానబెట్టాను. దుంప జాతులకి సంబంధించినవి లైక్ కందగడ్డ, స్వీట్ పొటాటో, దన్స్గడ్డ, గేగులు ఇవంటారు కదా, వీటిని వాళ్ళు స్టీమ్ బాయిల్ చేసుకొని తినేవాళ్ళంట. సో ఇవి వచ్చేసి గుగ్గిళ్ళు. వీటిని మనం ప్రోటీన్ కోసం యూజ్ చేస్తున్నాం. ఇలా నానబెట్టడం వల్ల దానిలో ఉన్న హార్డ్నెస్ అండ్ ఎసిడిక్ నేచర్ అనేది పోతుంది. ఎలాగో 8 అవర్స్ నానింది, డైరెక్ట్ తీసుకెళ్ళి మనం ఉడకబెడితే దానిలో ఉన్న వైటమిన్స్, మినరల్స్, ఇంకా వైటమిన్ సి. బొబ్బర్లు, శనగలు ఇంకా పెసర్లు వీటిని చాలాసేపు ఆల్మోస్ట్ లైక్ 8 అవర్స్ నానబెట్టిన తర్వాత ఇలా స్టీమ్ బాయిల్ చేస్తున్నాను. వీటిని డైరెక్ట్ ఉడకపెట్టి తినొచ్చు, కానీ చెప్పాను కదా వైటమిన్ డెఫిషియన్సీ జింక్ లాంటివి వేడికి అలాగే పాడైపోతాయి. సో మనం ఇలా స్టీమ్ బాయిల్ చేయడం వల్ల వాటిలో ఉన్న పోషక విలువలు మనకి పుష్కలంగా మన బాడీకి అందుతాయి. అంతసేపు నానాక ఎసిడిక్ నేచర్ పోతుంది.